YouTube channel. Friends, ఈరోజు మా ఇంట్లో ఒక 12 మంది పేదలకి అన్నం పెడుతున్నాం ఫ్రెండ్స్. అయితే దానికి ప్రిపరేషన్గా దాల్చా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ దాల్చా, తర్వాత BHAGARA RICE, చికెన్ కర్రీ, ఇది పాయసం ఫ్రెండ్స్. ఈ నాలుగు చేస్తాను ఫ్రెండ్స్. నేను ఒక్కొక్క పిక్ పెడతాను ఫ్రెండ్స్. అంటే ఫ్రెండ్స్, మనం ఎంత సంపాదించినా ఉన్న దాంట్లో నలుగురికి వెయ్యాలి అన్నది మా ఉద్దేశం ఫ్రెండ్స్. దాని చికెన్ కర్రీలోకి ఇదిగోండి ఫ్రెండ్స్, పుచ్చపప్పు, గసగసాలు, జీడిపప్పు ఇది నానబెట్టి పేస్ట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. పేస్ట్ చేసుకొని చికెన్ కర్రీలోకి వేస్తే ఇంకా గ్రేవీ అనేది ఎక్కువ వచ్చింది ఫ్రెండ్స్. నేను ఒక్కొక్క పిక్ మీకు పెడతాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఫస్ట్గా పెరుగు. ఇది 4 కేజీలు చికెన్ ఫ్రెండ్స్, 5 కేజీలు బగారా రైస్, దానికి 4 కేజీలు చికెన్. ఇప్పుడు మనం ఈ చికెన్ మ్యారినేట్ చేద్దాం. పెరుగు, ఉప్పు దీనికి సరిపడా, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది ఉల్లిపాయ మగ్గేటప్పుడు ఇంకొద్దిగా వేద్దాం, కొద్దిగా వేస్తున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, చికెన్ మసాలా, ధనియా పొడి, ఇది కాశ్మీరీ మిర్చి పౌడర్ ఫ్రెండ్స్. ఇది కొద్దిగా వేసుకొని కొద్ది మామూలు కారం వేద్దాం కలర్ కోసం. ఇదిగోండి కారం. ఇది బాగా కలపండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నిమ్మకాయ ఒకటి.
ఇదిగోండి ఫ్రెండ్స్, BHAGARA RICE చేస్తున్నాను. 5 కేజీలు చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు బయట కట్టెల పొయ్యి మీదే వండుతాను ఫ్రెండ్స్. కర్రీ అయినా పలావ్ అయినా కట్టెల పొయ్యి మీదే చేస్తాను ఫ్రెండ్స్. అదే టేస్ట్గా ఉండిద్ది. 2 కేజీలైనా 5 కేజీలైనా 8 కేజీలైనా కట్టెల పొయ్యి మీదే చేస్తాను ఫ్రెండ్స్. అది తొందరగా కూడా ఉడికిద్ది. బిర్యానీ కానివ్వండి, కర్రీ కానివ్వండి, ఏదైనా సరే. కానీ ఫ్రెండ్స్, ఇప్పుడు రంజాన్ మాసం వస్తుంది కదా, ఇప్పుడు రంజాన్ మాసం ముందు కొద్దిగా పేదవాళ్ళకి భోజనం పెట్టాలి అని చెప్పి ఉద్దేశంతో ఇవాళ భోజనాలు పెట్టాను ఫ్రెండ్స్. కానీ ఇక్కడ తినరు ఫ్రెండ్స్, వాళ్ళు తీసుకెళ్ళిపోతారు, ఇంటికి తీసుకెళ్ళిపోతారు. ఇంటికి తీసుకెళ్ళి తింటారు ఫ్రెండ్స్. పోనీ ఏది ఒకటి మనం పెట్టాలి అనుకున్నప్పుడు ఎలా తిన్నా సరే వాళ్ళు సంతోషంగా తింటే చాలు ఫ్రెండ్స్. అదే మాకు చాలా ఎక్కువ. కానీ ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్, చేసుకోండి. మేము ఎంతో కష్టపడి చేస్తున్నాం ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టాలని అనిపించింది ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, BHAGARA RICE, chicken curry, dalcha, ఇదిగోండి ఫ్రెండ్స్ పాయసం. ఈ ఫ్రెండ్స్ మేము పేదలకు పెడుతున్నాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మేమందరూ బాగుండాలి అని చెప్పి, మా పిల్లలు మేమంతా బాగుండాలి అని చెప్పి ప్రేయర్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అంతే కదా, ఎవరి ప్రేయర్లో ఎలా ఏముండిద్దో తెలియదు కదా ఫ్రెండ్స్. అందుకే మనం ఉన్న దాంట్లో నలుగురికి వెయ్యాలి అనేది నాకు ఇష్టం ఫ్రెండ్స్. ఇలా పంచడం చేయడం నాకు చాలా ఇష్టం. కానీ ఇప్పుడు రంజాన్ మాసం వస్తుంది కదా ఫ్రెండ్స్, రంజాన్ మాసంలో కూడా మేము తోఫా అనేది ఇస్తాం ఫ్రెండ్స్. ఏంటంటే తోఫాలో 1 కేజీ బాస్మతి బియ్యం ఫ్రెండ్స్, 1 కేజీ సన్ఫ్లవరు, జీడిపప్పు, కిష్మిష్, సేమియా, పంచదార, టీ పొడి, బెల్లం, ఇలాంటివి మొత్తం ఒక 8 ఈ శాల్తీలాగా ఇస్తాం ఫ్రెండ్స్. మొత్తం ఒక 30 ఇచ్చాం ఫ్రెండ్స్ పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం కూడా ఇస్తాం ఫ్రెండ్స్. నేను మీకు పిక్ అనేది పెడతాను. కానీ ఫ్రెండ్స్, ఇందాక కూడా కొంతమంది తీసుకెళ్లారు, కానీ నేను ఆ టైంలో వాళ్ళకి భోజనం తొందరగా పెట్టాలి అన్న ఇదిలో నేను వీడియో అనేది తీయలేకపోయాను. ఇప్పుడు ఉన్న వాళ్ళు ప్రేయర్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అంతే కదా, మనము ఎంత సంపాదించుకున్నా ఉన్న దాంట్లో నలుగురిని పెట్టాలి ఫ్రెండ్స్.